మన స్వాతంత్ర సంగ్రామమంటే అది కేవలం తేదీలు, ఘటనలు మాత్రమే కాదు. అది లక్షలాది మంది ఆశలు, వాళ్ల త్యాగాలతో నిండిన ఒక పెద్ద కథ. ఈరోజు మనం అలాంటి ఒక కథనే వినబోతున్నాం. ఉద్యమకారిణి సంగం లక్ష్మీబాయి గారి మాటల్లోనే ఆ స్ఫూర్తిని లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అసలు ఆ త్యాగాలు నిజమా లేక కలా? ఈ ఒక్క ప్రశ్నతో సంగం లక్ష్మీబాయి మనల్ని ఆలోచనలో పడేశారు. ఆ తరం వాళ్లు చేసిన పోరాటానికి అసలు అర్థముందా? ఈ ప్రశ్నతోనే మనం ఈ కథలోకి వెళ్దాం.
సరే, ఇప్పుడు మనం ఇరవయవ శతాబ్దం మొదటి రోజుల్లోకి వెళ్దాం. అప్పుడు మన భారతదేశం ఎలా ఉండేదంటే, ఒక రకంగా చెప్పాలంటే నివురుగప్పిన నిప్పులా ఉండేది. జనాల గుండెల్లో అసంతృప్తి అలా పేరుకుపోయిందనమాట. మరి ఆ నిప్పుకి గాలి తగిలి అదొక మహోద్యమ జ్వాలగా ఎలా మారిందో చూద్దాం.
అప్పుడు సరిగ్గా పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మాగాంధీ ఒక కొత్త ఐడియాతో ముందుకొచ్చారు. బ్రిటిష్ వాళ్లకి వ్యతిరేకంగా ఒక కొత్త రకం నిరసన. అదే ఉప్పు సత్యాగ్రహం. గాంధీజీ ప్లాన్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ప్రతి ఇంట్లో ఉండే ఉప్పునే ఆయన ఆయుధంగా మార్చేశారు. ఈ ఉప్పు పన్నుకు వ్యతిరేకంగా పోరాడడం ద్వారా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరినీ అహింసా మార్గంలో ఒకటిగా నిలబెట్టగలిగారు.
ఆ యాత్ర కేవలం ఇరవై నాలుగు రోజులు. సబర్మతీ ఆశ్రమం నుంచి దండీ దాకా సాగిన ఈ నడక మన దేశ చరిత్రనే మార్చేసింది. ఈ ఒక్క సంఘటనతో దేశమంతా శాసనోల్లంఘన ఉద్యమం ఊపందుకుంది. వేల మంది, లక్షల మంది స్వాతంత్ర్యం కోసం రోడ్ల మీదకి వచ్చేశారు. ఇంత పెద్ద ఉద్యమం ఎంతమందితో మొదలైందో తెలుసా? కేవలం డెబ్భై తొమ్మిది మందితో. ఈ చిన్న సంఖ్య మనకు ఒక పెద్ద విషయం చెబుతుంది. అదేంటంటే, గట్టి సంకల్పముంటే కొద్దిమంది అయినా సరే చరిత్రను మార్చేయగలరు. అయితే ఈ దేశవ్యాప్త ఉద్యమ పిలుపు అనేది ఎందరో మామూలు మనుషులను హీరోలుగా మార్చేసింది. అలాంటి వారిలో ఒకరే సంగం లక్ష్మీబాయి. ఆమె కథ ఆనాటి స్ఫూర్తికి ఒక నిలువుటద్దంలాంటిది.
ఇంతకీ ఎవరు ఈ సంగం లక్ష్మీబాయి? ఆమె మన తెలంగాణలోని ఫుటకేశ్వరంలో పుట్టారు. ఒక విద్యావేత్త, మంచి తెలుగు పండితురాలు కూడా. చిన్న వయసులోనే తల్లిని, భర్తను కోల్పోవడం లాంటి ఎన్నో కష్టాలు చూశారు. అయినా సరే సమాజం కోసం, ముఖ్యంగా ఆడవాళ్ల కోసం ఏదైనా చెయ్యాలన్న తపన ఆమెను ముందుకు నడిపించింది.
ఆమె జీవిత ప్రయాణాన్ని చూస్తే మొదట ఒక టీచర్గా మొదలైంది. కాని దేశం పిలుపు విని స్వాతంత్ర్య సమరయోధురాలుగా మారారు. ఆ తర్వాత భూదాన ఉద్యమంలో పాల్గొని సంఘ సంస్కర్తయ్యారు. చివరికి పదిహేనేళ్లపాటు పార్లమెంటు సభ్యురాలిగా కూడా దేశానికి సేవ చేశారు. అంటే ఆమె జీవితమంతా ప్రజాసేవకే అంకితమన్నమాట.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లిన మొట్టమొదటి తెలంగాణ మహిళ సంగం లక్ష్మీబాయి గారే. ఇది కేవలం ఒక రికార్డ్ కాదు, ఆ రోజుల్లో అది ఒక పెద్ద సాహసం. ఎన్నో అడ్డంకులను దాటి ఆమె ఎంతోమందికి దారి చూపించారు, చరిత్ర సృష్టించారు.
అసలు స్వేచ్ఛకు వెల కట్టగలమా? చాలా కష్టం కదూ. స్వాతంత్ర్య పోరాటంలో ప్రతి అడుగు వెనక ఒక త్యాగముంది. ఇప్పుడు మనం ఆ పోరాటంలో ఉన్న వేర్వేరు దారుల గురించి, జనం చెల్లించిన ఆ వెల గురించి తెలుసుకుందాం. లక్ష్మీబాయి గారు తన కళ్లతో చూసిన కొన్ని సంఘటనలు మన మనసుల్ని కదిలిస్తాయి.
స్వాతంత్ర్యం కోసం అప్పుడు రెండు ప్రధాన దారులుండేవి. ఒకటి గాంధీగారి అహింస మార్గం, మరొకటి భగత్ సింగ్ లాంటి విప్లవకారుల సాయుధ పోరాటం. లక్ష్మీబాయి గారు గాంధీ మార్గంలో నడిచినా సరే విప్లవకారుల త్యాగాల పట్ల ఆమెకు ఎంతో గౌరవం ఉండేది. ఎందుకంటే దారులు వేరైనా అందరి లక్ష్యం ఒక్కటే, మన దేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం.
ఆమె చెప్పిన ఒక సంఘటన వింటే ఒళ్ళు గగురుపడుతుంది. బొంబాయిలో అంట విదేశీ బట్టల్ని తీసుకెళ్తున్న ఒక కారును ఆపడానికి ఒక యువకుడు దానికి అడ్డంగా రోడ్డుమీద పడుకున్నాడు. ఆ కారు ఆగలేదు, అతని పైనుంచి వెళ్ళిపోయింది. అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. స్వేచ్ఛ కోసం ఆ తరం వాళ్ళు ఎదుర్కొన్న నిజాలు ఇంత భయంకరంగా ఉండేవనమాట.
ఇంకో కథ మణిలాల్ సేన్ అనే కుర్రాడిది. వయస్సు కేవలం పదిహేడేళ్లు. జైల్లో ఉన్న రాజకీయ ఖైదీల పరిస్థితి బాగాలేదని ఏకంగా అరవై రోజులు నిరాహారదీక్ష చేశాడు. చివరికి ప్రాణాలే వదిలాడు. ఆలోచించండి, ఆ వయసులో అంతటి సంకల్పం, ఆ త్యాగం, మాటల్రావు.
సరే, ఎన్నో త్యాగాల తర్వాత మనకు స్వాతంత్ర్యమైతే వచ్చింది. కాని ఆ పోరాట స్ఫూర్తి ఏమైంది? వాళ్లు కలలు కన్న దేశాన్ని మనం కట్టుకోగలిగామా? ఇవే ప్రశ్నలు సంగం లక్ష్మీబాయి గారిని స్వాతంత్ర్యం తర్వాత బాగా కలచివేశాయి.
ఆమె మాటల్లోని బాధ చూడండి. దేశం స్వార్థమనే జబ్బుతో నిండిపోయింది. స్వాతంత్ర్యమంటే దేశం కోసం కాదు, నా కోసం అన్నట్టుగా తయారైంది అని వాపోయారు. ఏ సామూహిక బాధ్యత కోసమైతే అంతమంది ప్రాణాలిచ్చారో అది కాస్తా వ్యక్తిగత స్వార్థంగా మారిపోవడాన్ని ఆమె తట్టుకోలేకపోయారు.
మరి ఆమె దృష్టిలో నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటి? అది కేవలం మన హక్కులు మాత్రమే కాదు, అదొక బాధ్యత, ఒక సామాజిక బాధ్యత, ఒక నైతిక బాధ్యత మీద కట్టిన జీవన విధానం. స్వేచ్ఛ, బాధ్యత అనేవి ఒకే నాణ్యానికుండే బొమ్మ బొరుసులాంటివి అని ఆమె గట్టిగా నమ్మారు.
వాళ్ళు కలలు కన్న దేశం ఎలాంటిది అంటే పౌరులందరూ ఒకే లక్ష్యంతో, ఒకరిపై ఒకరు శ్రద్ధ చూపిస్తూ కలిసికట్టుగా ఉండే దేశం. ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద కుటుంబంలాంటి దేశం. కాని ఆ కల కేవలం పుస్తకాల్లోనే మిగిలిపోయిందా అన్నదే ఆమె బాధ.
చివరిగా ఆమె మన ముందుంచిన ప్రశ్న ఇదే: స్వాతంత్ర్యమైతే సాధించాం, బానే ఉంది. కాని దానితో పాటు వచ్చే బాధ్యతలను మనం మర్చిపోయామా? ఆ తరం వాళ్ల త్యాగాలకు మనమిస్తున్న విలువ ఏంటి? ఈ ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి.